Bharath blissful wisdom. ఈ వీడియోలో మనం సాత్వికంగా పోట్లాడుకోవటానికి సంస్కృతంలో కొన్ని పదాలు తెలుసుకుందాము. మాకు సంస్కృతం నేర్పించే గురువుగారు ఒక కథ చెప్పేవారు. ఒక ఇంట్లో భార్యాభర్త ఉండేవారు. వారు ఇద్దరూ సంస్కృతంలో ప్రావీణ్యం ఉన్నవాళ్ళు. వాళ్ళు నిత్యం పెద్ద గొంతుతో పోట్లాడుకుంటూ ఉండేవారు. వారి మాటలు చుట్టూ ఉన్న అందరికీ వినపడేవి. అందరూ వాళ్ళ ఇంట్లో పూజలు జరుగుతున్నాయి అనుకునేవారు. ఇలా కూడా అనుకునేవారు, ఆహా పుణ్య దంపతులు, నిత్యం పూజలతో పారాయణాలతో జీవిస్తారు, గొప్ప దంపతులు, పుణ్య దంపతులు, ఆదర్శ దంపతులు అని అందరూ గౌరవించేవారు ఆ సంస్కృత దంపతుల్ని. అందుకే సంస్కృతంలో పోట్లాడుకోవటం మంచిది. సాత్వికంగా పోట్లాడుకోవటానికి కొన్ని పదాలు. కించిత్ శీఘ్రం ఆగచ్చతివా, కొంచెం తొందరగా వస్తారా? కిమర్థం, ఎందుకు? కిమతి పదే పదే ఆహ్వాయతి, ఎందుకు మాటిమాటికి పిలుస్తారు? అస్మాకం కాఫీ అస్తివా, మాకు కాఫీ ఉన్నదా? బహుతః కిల మాస్తు ఇతి ఉక్తవంత, మీరే కదా వద్దన్నారు. ప్రథమం ఏవ ద్రష్టవ్యం, ముందే చూసుకోవాలి. ఇదానీం అనుభవతు, ఇప్పుడు అనుభవించు. కిమపి నాస్తి, ఏమీ లేదు. కియత్ ధైర్యం, ఎంత ధైర్యం. సర్వదా అప్రయోజక, అన్ని విధాల అప్రయోజకుడు. బహురూక్ష, చెడ్డవాడు. భవతః కా కహాని, నీకు నష్టమేంటి? అహం కిమర్థం అసత్యం వదామి, నేను ఎందుకు అబద్ధం చెప్తాను? ప్రయత్నం కరోమి, ప్రయత్నిస్తాను. తదా నా వదతు, అలా అనవద్దు. అహం తావదపి నా జానామి వా, నాకు ఆ మాత్రం తెలీదా? తత్ మహ్యం న రోచతే, నాకిష్టం లేదు. కియత్ లజ్జాస్పదం, ఎంత సిగ్గుచేటు. శీఘ్రకోపి, తొందరగా కోపం తెచ్చుకునే వాళ్ళని అలా తిట్టాలి. త్వం గర్దభ, త్వం ఉలూకః, మూర్ఖః. నా అహం త్వయా సహ వాదిని, నేను నీతో మాట్లాడను.